Welcome to my channel. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో మ్యాంగోతో ఒక మంచి స్వీట్ రెసిపీ మ్యాంగో డిలైట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మామిడి పండ్లు వచ్చే సీజన్లో ఈ నోరూరించే ఈ డిజర్ట్ని చేసుకొని చూడండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. అలాగే దీన్ని చాలా సులభంగా కూడా చేసుకోవచ్చు. మరీ లేట్ చేయకుండా ఈ మ్యాంగో డిలైట్ని డిజర్ట్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం 2 తీయటి మామిడి పళ్ళను తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను బంగినపల్లి మామిడి పళ్ళను తీసుకున్నాను. మిక్సీ జార్లోకి కట్ చేసిన ముక్కలను వేసి 3 టేబుల్ స్పూన్ షుగర్ వేసి మూత పెట్టి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మ్యాంగో పల్పుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక పాన్ పెట్టి ఇందులోకి బ్లెండ్ చేసుకున్న మ్యాంగో పల్పును వేయాలి. మ్యాంగో పల్పు దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ ఉండాలి. చూడండి, కొంచెం కొంచెంగా చిక్కబడుతుంది కదా. ఇంకొంచెం దగ్గరికి రానిద్దాం. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. స్టవ్ పై ఇంకో పాన్ పెట్టి అందులోకి హాఫ్ లీటర్ పాలను పోయాలి. ఈ హాఫ్ లీటర్ పాలలోంచి కొన్ని పాలను తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈ పాలను కలుపుతూ ఉండాలి. తీసి పెట్టిన పాలలోకి 1.5 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసి కలపాలి. కస్టర్డ్ పౌడర్ ముద్దలు లేకుండా పాలలో కలిసిపోయేట్టు కలపాలి. స్టవ్ మీద పెట్టిన పాలని సగం అయ్యే వరకు మరగనివ్వాలి. ఇందులోకి 1/4 కప్పు షుగర్ను వేసి కలపాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ మలై వేసి కలపాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పాలను కొంచెం చిక్కబడే వరకు కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు కొన్ని బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని సైడ్స్ కట్ చేయాలి. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ని తీసుకుంటున్నాను, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు డిజర్ట్ని సెట్ చేసుకోవడానికి ఒక బాక్స్లోకి ముందుగా కట్ చేసిన మామిడిపళ్ళ ముక్కలని వేసి తయారు చేసిన కస్టర్డ్ మిల్క్ని వేయాలి. ఇప్పుడు దీనిపైన ఒక లేయర్గా బ్రెడ్ స్లైసెస్ని ఉంచి ఇప్పుడు దీనిపైన చల్లారిన మ్యాంగో పల్ప్ను వేసి స్ప్రెడ్ చేయాలి. పైనుండి మళ్ళీ కస్టర్డ్ పాలని వేయాలి. కస్టర్డ్ పాలతో పాటు బాదాం పిస్తా టూటీ ఫ్రూటీ కూడా వేయాలి. ఇప్పుడు దీనిపై నుండి ఇంకో లేయర్ బ్రెడ్ స్లైసెస్ని పెట్టాలి. పైనుండి మ్యాంగో పల్పును వేసి స్ప్రెడ్ చేసి చాప్ చేసిన మామిడిపండు ముక్కల్ని వేయాలి. అలాగే కస్టర్డ్ మిల్క్ను కూడా వేయాలి. ఇప్పుడు ముందులాగానే ఇంకో లేయర్ బ్రెడ్ స్లైసెస్ని పెట్టి కస్టర్డ్ మిల్క్ను వేసి మ్యాంగో పల్పుని ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోవాలి.
ఇప్పుడు దీనిపై నుంచి బాదం పిస్తా టూటీ ఫ్రూటీని వేయాలి. మనకు డెజర్ట్ ఇలా బాక్సులో సెట్ అవుతుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టి 4-5 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. 5 గంటల తర్వాత ఫ్రిడ్జ్ల నుండి తీసి చూస్తే డెజర్ట్ ఇలా రెడీ అవుతుంది. mango delight రెడీ అయినట్టే. దీన్ని ఒక స్పూన్తోని ఇక్కడ చూపిస్తున్న విధంగా సర్వ్ చేసుకోవాలి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. చూసారు కదా దీన్ని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మరి మీరు కూడా ఈ సమ్మర్లో మామిడి పళ్ళతో ఈ డెజర్ట్ని తయారు చేసుకోండి. ఇది ఎంతో యమ్మీగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను చేసిన క్వాంటిటీ కరెక్ట్గా బాక్స్లోకి సరిపోయింది. నాకు ఈ డెజర్ట్ తయారు చేయడానికి మొత్తం నేను తీసుకున్న క్వాంటిటీకి 9 బ్రెడ్ స్లైసెస్ పట్టాయి. ఈ డెజర్ట్ని కప్లో కానీ ప్లేట్లో కానీ కూల్ కూల్గా సర్వ్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో మ్యాంగో డెజర్ట్ని చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.